సింహరాశి వారికి జీవిత భాగస్వామి సహాయ సహకారాలను అందుకోగలుగుతారు. సమయానికి అనుకూలంగా మీరు తీసుకునే ఆలోచనలు, చేసే ప్రయత్నాల ద్వారా మంచి ఫలితాలను అందుకోగలుగుతారు. కోర్టు వ్యవహారాది తీర్పులు అంతంత మాత్రంగా ఉంటాయి. ప్రస్తుతానికి వాయిదాల రూపంలో వాటి పరిస్థితి ఉంటుంది. ప్రయోజనాలు దక్కకుండా కొంతమంది చేస్తున్నటువంటి ప్రయత్నాలను మీరు గ్రహించగలుగుతారు. పెద్దవాళ్ల ద్వారా వాళ్ళను మందలించే ప్రయత్నాలు మీకు కలిసి వస్తాయి. పోటీతత్వాన్ని కలిగి ఉంటారు. వృత్తిరీత్యా కొన్ని సమస్యలు ఎదురవుతున్నప్పటికీ వాటిని అధిగమించాలన్న ఆలోచనలు శ్రేయస్కరంగా ఉంటాయి. ఏదో ఉద్యోగం మారిపోదాము, వేరే ప్రయత్నం చేసుకుంటే పోదా, ఇవన్నీ కూడా ఉట్టి మాటలండి. బయటికి వెళితే ఈ మాత్రం కూడా లేదు. ఇది గ్రహించి మెలగండి. తొందరపడి మాత్రం నిర్ణయం తీసుకోవద్దు. వ్యక్తిగత జాతకంలో ఒకవేళ బలం లేనట్లయితే ఇక్కడి నుంచి బయటికి వెళ్ళిన తర్వాత మళ్ళీ ఉద్యోగం సంపాదించడం చాలా కష్టమయ్యే అవకాశం ఉంటుంది. ఇది గ్రహించి మెలగండి. దూర ప్రయాణాలు అనుకూలంగా ఉంటాయి. మార్కెటింగ్ డిపార్ట్మెంట్ లో ఉన్న వారికి ప్రమోషన్స్, డిజిటల్ మార్కెటింగ్ లో ఉన్న వారికి కాలం అనుకూలంగా ఉంటుంది. కొత్త ఆర్డర్లను, క్లయింట్లను సంపాదించుకోగలుగుతారు. నూతన ఆలోచనలతో, ప్రణాళికలతో, స్నేహితుల ద్వారా కొన్ని కొత్త నిర్ణయాలను చేపట్టి అవలంబించే ప్రయత్నాలు అనుకూల దిశలో ఉంటాయి. కొన్ని ముఖ్యమైనటువంటి చర్చలు, సమావేశాల ద్వారా కొన్ని తెలియనటువంటి అంశాల పట్ల అవగాహన పెంచుకుంటారు. ఇప్పటి వరకు కొంతమంది మీకు నిజాలు చెప్పకుండా ఆ నిజాలను దాటివేసి మీకు నష్టం కలిగించారని తెలుసుకోగలుగుతారు. ఈ వారం స్త్రీలకు ఆరోగ్య విషయంలో తగు జాగ్రత్తలు అవసరం.
ఏది ఏమైనప్పటికీ మీ ఆరోగ్యం కావచ్చు, ఇంట్లో వాళ్ళ ఎవరిదైనా ఆరోగ్యం కావచ్చు, ఇందుమూలంగా మాత్రం ధనం ఎక్కువగా ఖర్చు అయ్యే అవకాశం ఉంటుంది. ఏ ఇతరితర సౌకర్యాలకు కావచ్చు, వస్తువులకు కావచ్చు, గృహ నిర్మాణానికి కావచ్చు, ప్రస్తుతానికి అవి పోస్ట్ పోన్ లో ఉంచి ఆ ధనాన్ని మీరు చేతిలో ఉంచుకోగలిగితే సర్వదా మంచిది. లేదా ఇటు ఖర్చు అవుతాయి, అటు ఖర్చు అవుతాయి, కాస్త చేతిలో రూపాయి మిగిలినటువంటి అంశాలే ఎక్కువగా కనిపిస్తున్నాయి. అప్రమత్తంగా ఉండండి. పోటీ పరీక్షల్లో మంచి విజయాన్ని సాధించగలుగుతారు. వృత్తిరీత్యా మరొక బండి లేదా మిషన్ ని కొనుక్కునే అవకాశాలు ఏర్పడతాయి. ఈ వారం విద్యార్థిని విద్యార్థులకు కాలం అనుకూలంగా ఉంటుంది. పోటీ పరీక్షల్లో విజయాన్ని సాధించగలుగుతారు. గ్రూప్ సర్వీస్ ఎగ్జామ్లు, గవర్నమెంట్ ఉద్యోగం కోసం చేసే ప్రయత్నాలలో అనుకూలమైన మార్పులు ఏర్పడతాయి. ఈ వారం సింహరాశి వారికి కలిసొచ్చే రంగు లేత నీలం రంగు, కలిసొచ్చే దిక్కు పడమర, కలిసొచ్చే సంఖ్య 5. ప్రతిరోజు ఆదిత్య హృదయాన్ని పఠించండి. నవగ్రహాల ప్రదక్షిణ చేసుకొని నవగ్రహ ఒత్తులతో అష్టమూలికా తైలంతో కుజగ్రహం దగ్గర దీపారాధన చేయండి. శ్రీ సుబ్రహ్మణ్య స్వామి వారి ఆలయంలో మందార తైలంతో దీపారాధన సమర్పించండి.